కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఎవరిని చేసింది? రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యింది. ఆయన అన్ని పార్టీలలో అంటగాగినటువంటి వ్యక్తి. తెలంగాణలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలన్నిటి చుట్టూ పరిభ్రమించి వచ్చినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా చేయబడ్డటువంటి పార్టీ అధ్యక్షుడు బీఆర్ఎస్ పార్టీకి బీసీని ప్రెసిడెంట్ చేసిన దమ్ముందా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇవాళ తెలంగాణలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ చరిత్రలో నికార్సైనటువంటి కాంగ్రెస్ వాదులు కొందరు ఉన్నారు, చాలా సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. అందులో నికార్సైన కాంగ్రెస్ వాది తెలంగాణ రాష్ట్రంలో ఎవరు అనంటే అందరి మనసులో మెదిలే మొదటి వ్యక్తి విహెచ్ వి హనుమంతరావు అంటే ఆయన తెలంగాణ కాంగ్రెస్లో అందరికంటే కూడా సీనియరు, సిన్సియర్. మరి అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాల్సినటువంటి పార్టీలో వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసి మేము ఏదో బీసీలకు ఒరగబెడుతున్నాం అనేటువంటి విధంగా మాట్లాడుతూ ఇతర మా పార్టీ మీద నింద వేయేటటువంటి వైఖరిని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా, తీవ్రంగా ఆక్షేపిస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చరిత్ర నిన్నగాక మొన్న ఎన్నికలకు ముందు కామారెడ్డిలో వాళ్ళ బీసీ డిక్లరేషన్ నుండి దేశ స్వాతంత్రం తర్వాత కాంగ్రెస్ పార్టీ బీసీల విషయంలో అత్యంత దుర్మార్గమైనటువంటి వైఖరిని కొనసాగిస్తూ ఉన్నది. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ సందర్భంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, వాళ్ళు ఏం హామీలు ఇచ్చిండ్రు, ఎన్ని రోజుల్లో అమలు చేస్తామన్నారు, ఈరోజు ఎటువంటి మీనమేషాలు లెక్కబెట్టి బీసీ సమాజాన్ని మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో సభ్య సమాజం గుర్తించింది. కాబట్టే తెలంగాణ వ్యాప్తంగా బీసీ కుల సంఘాల వాళ్ళు, బీసీ నాయకులందరూ కూడా ఏకోన్ముఖంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ని యథావిధిగా అమలు చేయాలనేటువంటి డిమాండ్తో ఉద్యమం కొనసాగుతూ ఉన్నది. ఈ ఉద్యమం ఉవ్వెత్తున ఎగుస్తున్నది కాబట్టి దాని పర్యవసానమే మహేష్ కుమార్ గౌడ్ గారు ఆ పార్టీ అధ్యక్షుడు కావడం అనేటువంటి విషయాన్ని కూడా వారు గుర్తు చేస్తూ ఉన్నాం. బీసీ ఈ డిక్లరేషన్ విషయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తూ ఉన్నారు. సమ కుల సమగ్ర కులగణన చేస్తూ ఉన్నారు. లక్ష కోట్ల బడ్జెట్తో ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల బడ్జెట్ కేటాయించి దాన్ని ఖర్చు చేసి ఐదు సంవత్సరాల కాలంలో బీసీల స్వరూపాన్నే రూపురేఖల్ని మార్చుతాం అనేటువంటి విధంగా హామీ ఇవ్వడం జరిగింది. బీసీ సబ్ ప్లాన్కు చట్టబద్ధత కూడా తీసుకొస్తాం అనేటువంటి మాట హామీ ఇచ్చింది. ఏం జరుగుతూ ఉన్నది? ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తామని చెప్పి అందులో సగం కూడా కేటాయించినటువంటి దుస్థితి. చివరికి ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి వాళ్ళు ఖర్చు చేసిన ఖర్చును చూస్తే ఎంత ఉంటుందో అనేది అప్పుడు కానీ బీసీల విషయంలో వాళ్ళ నిజమైనటువంటి నిజస్వరూపం బట్టబయలుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం.